ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, అక్కడ బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా అనుకోని ఆ విధంగా ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశ జనాభా ఎంత ఉందో జనాభా ప్రాతిపదికన ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ తప్పకుండా ఆ విధంగా ఇస్తే ఇంకా పదమూడు శాతం రిజర్వేషన్ ఓబీసీ, బీసీల, ఓసీలకు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో మంత్రి గారు తప్పకుండా మీరు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రితో మీ మంత్రివర్గం చర్చించి మరి ఆ విధంగా ఒక డెలిగేషన్ అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళి ఆ విధంగా ప్రధానమంత్రి దగ్గర మాట్లాడి టైం తీసుకొని దీనిపైన మీరు దృష్టి తీసుకొస్తే తప్ప కాదని విషయాన్ని ఈ సందర్భంగా గ్రహిస్తా ఉన్నాను. కాబట్టి బీసీలకు న్యాయం చేయాలంటే ఇది ఒకటే మార్గం. ఈ మార్గాన్ని మీరు అనుసరించి మరి మొన్న జరిగినటువంటి మీ మంత్రివర్గ సమావేశంలో మీరు నలభై రెండు శాతము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి ఒక ప్రకటన వచ్చింది, పేపర్లో వచ్చింది. కానీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీ పరంగా కాదు, నలభై రెండు శాతం చట్టభద్రత వచ్చిన తర్వాతనే మేము ఎన్నికలు పెడతామని ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇది కరెక్టా అది కరెక్టా ఒకసారి దాన్ని కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ బీసీల ఉద్యమం మాత్రం ఇప్పుడు ప్రారంభమైంది, ఇది ఆగదు. తప్పకుండా వారికి న్యాయం జరిగే వరకు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తుందనే ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ దీని పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మనవి చేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారాలు.
ఒక మంచి నిర్ణయం రేవంత్ రెడ్డి గారు తీసుకొని శాశ్వతమైనటువంటి ప్రాతిపదికన బీసీలను అన్ని రకాలుగా అన్ని రకాలుగా చేయాలన్న ఉద్దేశంతోనే అటు అసెంబ్లీలో కానీ, ఆర్డినెన్స్ ద్వారా కానీ, గవర్నర్ దగ్గర కానీ, తర్వాత సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాతే మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజా ఉద్యమాల ద్వారా కూడా దీన్ని తీసుకురావాలి, ఒక చట్టబద్ధత చేయాలని చెప్పేసి సంపూర్ణమైన మద్దతు బీసీలకు తెలియజేసిన తర్వాతే ఈ రోజు ఈ బంద్ కార్యక్రమానికి అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. గతంలో ఏం జరిగిందో నేను చెప్పదలుచుకోలే. బీసీలందరికీ కూడా కడుపు నిండా ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. గతంలో ఏ పార్టీలు ఏం చేసినా, ఎవరు ఏం చేసినా ఇప్పుడు అది అప్రస్తుతం. కాబట్టి ఇప్పుడేంది, మనం నలభై రెండు శాతం సాధించుకోవాలి. దానికి కంకణబద్ధులైనటువంటి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఒక సమాజంలో ఒక ఉద్యమాన్ని నిర్మించి ఈ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సమ సమాజం ఏర్పడిన తర్వాత అందరం ఒకటే. సమ సమాజం ఏర్పడటానికి రాజ్యాంగాన్ని రచించబడ్డది. ఆ రాజ్యాంగం
ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మరి మద్దతు పలుకుతూ స్వయాన కల్వకుర్తి ప్రాంతానికి ఇప్పుడే ఆమన్గల్లో మరి ఆ బంద్లో పాల్గొని అక్కడ మాట్లాడి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, గతంలో సకల జనుల సమ్మె అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి ఏ విధంగా అయితే ఉద్యమించిండ్రో అదే విధంగా ఎంతమంది కుల ప్రాతిపదికన ఉన్నారో అదే విధంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఉద్యమం ఆ విధంగా చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇక్కడ ఈ రిజర్వేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి ఫార్వర్డ్ కాస్ట్ అయి ఉన్నా కూడా గౌరవ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక డిసిషన్ తీసుకొని చట్టం చేయాలి అని చెప్పేసి అసెంబ్లీలో పెట్టి అంతకు మొదలే కులగణన చేసి మరి చట్టం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా వాస్తవంగా, కానీ అయినా ఈ సందర్భంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, అక్కడ ఆమోదిస్తే వారు మద్దతు తెలిపితే ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మనం ఆమోదం చేసి పంపించినామో, కానీ దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి పలకరించకుండా ఇంకా చాలా మంది మరి కోర్టులకు, హైకోర్టులను, సుప్రీంకోర్టులను వారు తీసుకున్నటువంటి డిసిషన్ ఎలా ఉంది విచారణ చేస్తూనే ఉంటుంది. ఇప్పటికీ హైకోర్టులో పెండింగ్ ఉంది. మన ప్రభుత్వం అదేవిధంగా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా నలభై రెండు శాతం కృత నిశ్చయంతో ఉంది. మరి బీసీ సంఘాలు కూడా ఇది జరుగుతుందని చెప్పేసి ఆశించినారు, కానీ అడ్డుపడతా ఉన్నారు. మరి ఈ రిజర్వేషన్ సక్సెస్ కావాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు స్వయాన ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మరి మద్దతు తెలుపుతుంది. పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మద్దతు పలికినారు. అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది అది వివరంగా చెప్పి వచ్చినారు. ఇక్కడ కూడా సార్ కల్వకుర్తి వారు నాగర్ కర్నూలుకి వెళ్ళాలి, కొల్లాపూర్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం ఒకటి హైదరాబాద్ లో ఉంది. మరి వారికి ఇష్టం ఉంది కానీ టైం పర్మిట్. నేను పూర్తిగా ఈ ప్రజలు గెలిపించినారు, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరు వేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు ప్రజల కోరిక మేరకు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా పెట్టుకునే విధంగా రావాలని చెప్పి నేను కోరుకుంటూ,
బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వారు తరతరాల నుంచి వెనక వేయబ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు, చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చట్టపరంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానమే, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన సందర్భంలో ఆ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క స్లోగన్ లో ఎంత బాగా ఉంటే అంత కూడా వాళ్ళకు న్యాయం జరగాలని, కులగణన జరగాలని చెప్పని అదే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ ఇలా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైనా చట్ట ప్రకారం చేస్తేనే నిలబడుతుంది. న్యాయస్థానాలు కూడా చట్ట ప్రకారంగా జరగ జరిగినప్పుడే సాధ్యమైంది. ఆ చట్టపరంగా చేయాలనే రాష్ట్రం కూడా ఉన్నటువంటి ఈ రోజున ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గడిచిన డెబ్బై సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం చట్టపరంగా కమిషన్ వేసి కమిషన్ వేసి కమిషన్ ద్వారా కులగణన చేపట్టడం జరిగింది. ఎనభై వేల మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రతి గ్రామం, ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడప పంపించి చేర్చి ఆ ఇంటి సభ్యుల సంతకాలు తీసుకొని చట్టపరంగా ఆమోదించడం కోసమే ఈ యొక్క కమిషన్ ద్వారా ఆ రిపోర్ట్ తెప్పించిన సందర్భంలో రిపోర్ట్ వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ శాసనసభలో బిల్లు పెట్టి దానికి అనుగుణంగా ఆర్డినెన్స్ కూడా ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గవర్నర్ దగ్గర కొంత కాలం ఉండి తర్వాత రాష్ట్రపతికి పంపడం జరిగింది. కులగణన చేసిన కారణంగానే చర్చకు తెరలేపి న్యాయం చేయాలి అనేటువంటి కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళినందుకే ఈరోజు ఈ వాతావరణం వచ్చింది. గతంలో ఎప్పుడు కూడా ఈ వాతావరణం రాలే. రెండవది, ఈ బీసీ రాజకీయ పదవుల కోసం పాటుగా విద్యా పరిధిలో వాళ్ళకు న్యాయం జరగాలని ఆ లెక్క.
ఈ చట్టం చేసిన తర్వాత ఒకటి చట్టం చేయడం, రెండవది జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసే కార్యక్రమం. అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా అక్కడ మద్దతు కూడా తెలపడం జరిగింది. పెండింగ్ ఉందో తదనంతరం కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు అయింది, తర్వాత రెండు బిల్స్ అయినాయి, వేయడం, దాని తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు ఎస్ఎల్పి పిటిషన్ కొట్టేయడం. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అన్ని అధికార కార్యక్రమం చేయడం జరిగింది. అయినా కూడా మనం అనుకున్నటువంటి నలభై రెండు శాతం అనేది ముందుకు వెళ్ళలేదంటే గమనించాల్సిన విషయం, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై ఇరవై ఐదు నూట ఇరవై సార్లు రాజ్యాంగాన్ని వివిధ సందర్భాల్లో వివిధ అంశాల కోసం బాధ్యత ప్రభుత్వాలకు ఉంది, పార్టీలకు ఉంది. ప్రజా కమిషన్ వేసి ఇవన్నీ చేసిన తర్వాత కూడా న్యాయపరంగా చిక్కులు వస్తా ఉన్నప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అధికారం రాష్ట్ర ఉపయోగిస్తుంది తీర్మానం చేయడం జరిగింది, అన్ని పార్టీ మద్దతు తెలపడం జరిగింది. కోట్ల ప్రజల ఆకాంక్ష నాలుగు కోట్లే కాదు, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కూడా అందరికీ కూడా న్యాయం జరగ చేసినప్పుడు ఇన్ని సందర్భాల రాజ్యాంగాన్ని సవరించినప్పుడు ఒక నరసింహరావు గారు నైన్త్ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఒక రూపాయి ఖర్చుగా ఒక గంట సమయం పార్లమెంటును పార్లమెంటు సపోర్ట్ చేస్తాయి. ఇంత రాద్ధాంతం కూడా అవసరం లేదు. ఉంది అంటే వంద శాతం కేంద్ర న్యాయస్థానంతో ముడిపడి ఉంది. ఆ చిక్కుముడి విప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి అందరి ఇక్కడ ధర్నా కూర్చోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే చేసింది. న్యాయ కాదని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవిన విజ్ఞప్తి చేస్తూ, రాహుల్ గాంధీ గారైనా, రేవంత్ రెడ్డి గారైనా, సోనియా గాంధీ గారైనా, మహేష్ కుమార్ గౌడ్ గారైనా ఖచ్చితంగా పేదలకు, బీసీలకు న్యాయం.